అందరికీ నమస్తే. మనం ఒక ముఖ్యమైన అంశం మాట్లాడుకుందాం. సింగరేణి సంస్థలో ఆ, జరుగుతున్న ఒక ఘటన గురించి మాట్లాడుకుందాం. గతంలో చూసినాం, గోలేటి నుండి మొదలుకొని కొత్తగూడెం వరకు పాదయాత్రగా అన్ని జిఎం ఆఫీసులను కలుపుకొని ఆ, సింగరేణి కారుణ్య నియామకాల్లోని డిపెండెంట్ ఎవరు డిపెండెంట్ ఉద్యోగ బాధితులు వెళ్ళారు. మరి ఆ అంశాల గురించి మనం గతంలో చూసినాం. ఈ డిపెండెంట్ ఉద్యోగ బాధితులు ఎవరు, అసలు ఎట్లాంటి అంశాలు ఉన్నాయి, అసలు ఎందుకు వీళ్ళ పోరాటం చేస్తున్నారు అంశాలు కూడా తెర మీదకి రావాల్సిన అవసరం ఉంది. గతంలో చాలాసార్లు చాలా జర్నలిస్టులు అన్నారు, మన ఛానల్లో కూడా ఈ డిపెండెంట్ ఉద్యోగ బాధితుల గురించి మనం మాట్లాడినాం. వీళ్ళు హైదరాబాదు సింగరేణి భవన్ కూడా పోయిరు. పెద్దపల్లి జిల్లాలో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మీటింగ్ అప్పుడు కూడా వీళ్ళు అక్కడికి వెళ్ళి వీళ్ళ బాధలను కూడా వివరించే ప్రయత్నం చేశారు. అసలు ఏంటి వీళ్ళ బాధ, ఎందుకు వీళ్ళ గోస, ఎందుకు సింగరేణి సంస్థ పట్టింపు లేకుండా పోయింది? నిజంగా ఆ ఏదో ఈ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిన తర్వాత దీనికి గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చింది. అంటే వీళ్ళ బాధలను, బందీలను, వీళ్ళ గోసలను తీర్చమని కూడా ప్రభుత్వం చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మరి ఎందుకు ఇంకా వీళ్ళ పరిస్థితులు మారతలేవు, వీళ్ళ బతుకులు ఎప్పుడు మారాలి, అసలు ఏం జరుగుతుంది వీళ్ళ సంఘటనల అంశాలను గురించి కూడా ఆలోచన చేయాలి. కానీ ఈ జర్నలిస్ట్ అన్న ఒక వార్త పట్టుకొచ్చిండు. ఎట్లాంటిదంటే, మా బతుకులు ఇంకెప్పుడు మారును, సింగరేణి కారుణ్య నియామకాల్లోని డిపెండెంట్ ఉద్యోగ బాధితులను కారుణ్య నియామకాల కోసం ఆందోళన చేస్తున్న డిపెండెంట్ల ఫైల్ ఫోటో. ఇక ఇక్కడ సింగరేణిలో కారుణ్య నియామ కారుణ్య రూపం దాల్చని మారు పేర్ల వారసుల సమస్య, కమిటీల పేరుతో కాలయాపన, గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా కూడా ముందుకు సాగని వైనం. ఆ వీళ్ళ బాధ ఏంది? కారుణ్య రూపం మారు పేర్లు. గతంలో వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తండ్రి వేరే ఒక పేరు మీద చేసి వీళ్ళది ఆ ఇంకొక పేరు మీద ఉండి ఈ మారు పేర్ల సమస్యలతో కొంతమంది ఆ కుటుంబ కార్మిక కుటుంబ పిల్లలు బాధపడుతున్నారు. వీళ్ళు కారుణ్య నియామకాలలో వీళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి గతం నుంచల్లే పోరాటం చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి వీళ్ళ కోసం ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. వాళ్ళ సమస్యలను తీర్చాలని సింగరేణి సంస్థకు కూడా చెప్పిన సందర్భం ఉన్నది. అవి జారీ అయిన అంశాలను కూడా ఆ సింగరేణి సంస్థ పట్టించుకోవడం లేదు. ఎందుకు వీటి కోసం సైలెంట్గా ఉంటున్నారు అన్న అంశాలను గురించి కూడా ఆ మనం ఈ కార్మిక పిల్లలతోటి మాట్లాడ అంటే ఈ పిల్లలతోటి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రేపు పొద్దున ఆ దీంట్లో ఒక అభ్యర్థి మనకు కాంటాక్ట్ లోకి వచ్చిండు, ఆయనతోటి మనం ప్రత్యేక ఇంటర్వ్యూ తీసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నాము. మనం మాట్లాడదాం. అది పక్కన పెడితే ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి వేముల ప్రదీప్, ఊరు హుజూరాబాద్ మండలం ఆముదాలపల్లి. ఇతడి తండ్రి Vemula Mallaiah Ramagundam R G region G D K ten year గనిలో పనిచేసి రెండు వేల పదహారులో మెడికల్ అన్ఫిట్ అయ్యాడు. దీంతో ప్రదీప్ పదేళ్లుగా తండ్రి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ క్రమంలో తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు. ప్రస్తుతం గోదావరి ఖనిలో కూలీ పనులకు వెళ్తున్నాడు. యాజమాన్యం స్పందించి ఇప్పటికైనా ఉద్యోగం ఇచ్చి తన బతుకును నిలబెట్టుకోవాలని కోరుతున్నారు. ఇతడు ఇలా ఇతను ఒక్కడే కాదు, సింగరేణి వ్యాప్తంగా చాలా మంది కార్మికులు నియామకం కోసము ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. మారు పేర్ల వారసుల నియామకాలు ఓకే, దీనిపైన కమిటీ వేసి వాస్తవాలు పరిశీలించి సమస్యలను పరిష్కరించుకుందాం, సాధ్యమైనంత త్వరగా పూర్తి చేద్దాం అని స్వయంగా సింగరేణి సిఎండ్ఎండినే హామీ ఇచ్చారు. కాగా హామీ ఇచ్చి రెండు నెలలు గడిచినా కూడా ఉద్యోగాల కోసం పోరాడిన వారిలో ఇద్దరు యువకుల జీవితానికి దూరం అయ్యారు. ఇక ఎంతమంది మంది పోయాక ఉద్యోగాలు ఇస్తారు, ఉద్యోగాలు వస్తాయని మారుపేర్ల వారసులందరూ ఆవేశన. అయ్యా సిఎండ్ఎండి బలరాం సారే చెప్పిండట, ఈ డిపెండెంట్ మారుపేర్ల ఉద్యోగులకు ఏం చెప్తాం, మీకు ఉద్యోగాలు ఇస్తాము, ఆ సమస్యను పరిష్కారం చేద్దామని గతం చెప్పి సిఎండ్ఎండి సార్ చెప్పి రెండు నెలలు గడుస్తున్నది. మరి ఈ అంశం ఇంకెప్పుడు తెర మీదకి వస్తారు? దీంట్లో ఇద్దరు జీవితాలకు దూరం అయిపోయారు. అంటే ఇంకెప్పుడు ఇంకెవరు చనిపోయిన తర్వాత ఇస్తారు, ఇంకా ఏ కార్మికుడి పిల్లలు చనిపోయిన తర్వాత మీరు ఇస్తారో చెప్పురు, మేము మేము ముందే చచ్చిపోతామని చెప్పేసి చెప్తారు. మరి ఆయన కనుక ఎవరి పేరో చెప్తారో మరి అట్లనన్నా చెప్పుర్రి అని చెప్పేసి వాళ్ళ ఆవేదన వాళ్ళ బాధ బయటకు చెప్తున్నారు. అయినా కూడా సింగరేణి సంస్థల అధికారులకు చీమ చీమ పుట్టినట్టు కూడా కనబడదు. ఎవరు వేడబోతేంది, ఎవరు ఎక్కడ పోతేంది, ఎవరి బాధ ఏడికి పోతేంది, అసలు ఏ కార్మికుడి గురించి ఆలోచన చేస్తుంది? నిజంగా ఎన్నో ప్రమాదాలు జరిగినప్పుడు అప్పుడు మాత్రమే మాట్లాడుతుంది సింగరేణి సంస్థ. ఏమని? ప్రమాదకరమైన ప్రాంతంలో రక్షణ చర్యలు పాటించాలి అని. మరి రక్షణ చర్యలను రోజు పాటించే ప్రయత్నం చేయించాలి కదా కార్మికులతోటి. రక్షణ చర్యలను ఖచ్చితంగా ఆ ఎక్కడైతే పని జరుగుతుందో ఆ ప్రాంతాలలో రక్షణ ఉండాలి కదా, కార్మికుడికి రక్షణ ఉండే ప్రయత్నం చేయాలి కదా. కానీ అట్లాంటి ఏం పట్టించుకో. అంటే ఎట్లుంటదంటే ఆ కార్మికుడు చనిపోయిన తర్వాత రక్షణ చర్యల గురించి మాట్లాడుతుంది అధికార యంత్రాంగం. ఇట్లా ఉంటది సింగరేణి సంస్థ. ఈ కార్మికుల పిల్లల బాధలు గోసలు నిజంగా వీళ్ళు ఎక్కడ గోలేటు నుండి కొత్తగూడెం వరకు అన్ని జిఎం ఆఫీసులను కలుపుకొని పాదయాత్రగా వెళ్ళిరు, హైదరాబాద్కు పోయి చెప్పిర్రు వాళ్ళ సమస్యలు. రెండు వేల పది అన్నది అయితే రెండు వేల పది ముచ్చట, ఇప్పటికీ పదహారు సంవత్సరాలు దాదాపు పది రెండు వేల పదహారు ముచ్చట దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. ఇంకా పది సంవత్సరాలు అంటే ఇంకెప్పుడు ఉద్యోగం ఇస్తారు? ఆ కార్మిక ఆయన ఎప్పుడు ఉద్యోగం చేస్తాడు? మరి వాళ్ళ బాధలు, వాళ్ళ గోసలు, వాళ్ళ వ్యవస్థలు, వాళ్ళ కుటుంబ నేపథ్యాలు ఎవరు ఆలోచించాలి? సింగరేణి సిఎండ్ఎండి ఆలోచిస్తారా, లేకపోతే ఆయా ప్రాంతాలలో ఉన్న జిఎంలు ఆలోచిస్తారా, లేకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందా? ఎవరు ఏ విషయాలలో కూడా ఆలోచించేటోళ్ళు ఎవరు లేరు. వాళ్ళ బాధలు, వాళ్ళ కుటుంబాన్ని పోషణకు వాళ్ళకు వాళ్ళే పనిచేసుకోవాలి, ఏదో కూలో నాలో పోయి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాలి. కేవలం వీళ్ళు చేసిన తప్పేంటంటే వీళ్ళ తల్లిదండ్రులు సింగరేణి సంస్థలో పనిచేయడం తప్పు. సింగరేణి పనిచే సంస్థలో సింగరేణి సంస్థ అభివృద్ధికి తోడ్పడడంలో వీళ్ళు చేసింది వీళ్ళ తల్లిదండ్రులు, వీళ్ళ తండ్రి చేసిన తప్పు.
ఆ సంస్థ అభివృద్ధికి వాళ్ళ తండ్రి పనిచేయలేదా? ఆయనది ఉడతాభక్తి సాయం లేదా? ఆయన లేకపోతే మీ సింగరేణి సంస్థ అభివృద్ధి చెందేదా? అట్లాంటి ఎందరో మంది కార్మికులు ఉన్నారు. అట్లాంటి ఎందరో మంది కార్మికుల కలయికనే సింగరేణి సంస్థ అభివృద్ధి. సింగరేణి సంస్థ మనం అంటాం కదా, బొట్టు బొట్టు కలితేనే వా బిందెడు నీళ్ళు అవుతాయి అని చెప్పేసి. ఇక్కడ కూడా కార్మికుడు కార్మికుడు ఒక కార్మికుడు ఇంకో కార్మికుడు ఇంకో కార్మికుడు ఇట్లా అందరు కార్మికులు కలిపితేనే సింగరేణి సంస్థ ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో నిలబడ్డది అన్న ముచ్చట సింగరేణి అధికారులు మర్చిపోతారు, సింగరేణి అధికారులు మర్చిపోతారు, సింగరేణి యాజమాన్యం మర్చిపోతారు. మరి ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు అయ్యో నా పిల్లలకే బాధ వచ్చింది అని చెప్పేసి ఆలోచన చేయాల్సిన సంస్థనే వాళ్ళను దూరం పెడుతుంది అంటే అర్థం చేసుకోవాలి. ఇక ఏందట, విజిలెన్స్ విచారణ, వయసు సరిగా లేదని తదితర కారణాలతో పెండింగ్ లో పెట్టిన మారు పేర్ల వారసులను వారసులకు ఇప్పటికే ఉద్యోగాలు లభించడం లేదు. సంస్థ వ్యాప్తంగా సుమారు పన్నెండు వందల మంది బాధితులు ఉన్నారు. యాజమాన్యం గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల సమస్యను ఆ, పరిష్కరించాల్సి ఉండగా తమకేమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నాయి. సంస్థ సిఎండ్ఎండి ఈ అంశంపై దృష్టి సారించి త్వరగా ఉద్యోగాలు ఇవ్వాలని వేడుకుంటున్నారు. ఈ పన్నెండు వందల మంది ఉన్నారట మారుపేర్ల డిపెండెంట్ మారుపేర్ల ఉద్యోగాలు. పన్నెండు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి సింగరేణి సంస్థ రీజియన్లలో, అన్ని రీజియన్లలో కలుపుకొని. మరి వాళ్ళ బాధలు ఎవరు చూస్తారు? యూనియన్లు చూస్తాయా? ట్రేడ్ యూనియన్లు పట్టించుకుంటాయా? గెలిచిన యూనియన్ పట్టించుకుంటుందా? గెలవని యూనియన్ పట్టించుకుంటుందా? లేకపోతే వేరే ఇంకా ఏదైనా యూనియన్లు ఉంటాయి పట్టించుకుంటాయా? రాజకీయ నాయకులు పట్టించుకుంటారా వాళ్ళ పరిస్థితులను? నిజంగా సిగ్గుపడాల్సిన అంశం ఏంటంటే సింగరేణి యాజమాన్యమే సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ తండ్రి, వాళ్ళ పన్నెండు వందల మంది తండ్రి అంటే పన్నెండు వందల మంది పిల్లల తల్లి తల్లిదండ్రులు నిజంగా వీళ్ళు సింగరేణి సంస్థకు పన్నెండు వందల మంది కార్మికులు గతంలో అభివృద్ధి కోసం పాటుపడ్డారు. మరి వా కార్మికులకు న్యాయం చేయాలి, మారు పేర్లు ఉన్నాయి, అదేదో విజిలెన్స్ విచారణ అని చెప్పేసి చేసో లేకపోతే ఇంకేదో చేసి ఆ పన్నెండు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంది. కానీ ఆ అంశాలను పక్కన పెట్టి విజిలెన్స్ విచారణ అని కొంత సమయము, ఇంకేదో విచారణ అని ఇంకో సమయం చెప్పి వాళ్ళ వాయిస్ పైబడేలాగా చూసి అనంతరం ఉద్యోగం మీకు రాదు, మీకు ప్రస్తుతం ఉద్యోగం మీకు వయసు లేదు అని చెప్పే ప్రయత్నం చేసే తప్ప ఏమి లేదు. వీళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఇయ్యము అని సీదా చెప్పుర్రు. నిజంగా మేము ఇయ్యము, మాతోటి కాదు, మాకు ఈ అంశంలో మీరు ఈ అంశంలో మారుపేర్ల అంశంలో సింగరేణి కార్మిక డిపెండెంట్ కార్మికులకు సంబంధించిన పిల్లలు ఎవ్వరు కూడా రావద్దు, ఈ పన్నెండు వందల మందికి ఏం సంబంధం లేదు కార్మిక సింగరేణి సంస్థతోటి సింగరేణి యాజమాన్యంతో మీకు మేము ఉద్యోగ అవకాశాలను కల్పించలేము అన్న అంశం చెప్పుర్రి.
వాళ్ళు ఏం చేయాలో అది చేసుకుంటారు కదా. ఇస్తామని చెప్పాడు ఎందుకు? సిఎండ్ఎండి సార్ ఇస్తా అని చెప్పుడు ఎందుకు? ఈ అధికారులు ఎందుకు సైలెంట్గా ఉండు? విజిలెన్స్ విచారణ అని చెప్పుడు ఎందుకు? ఇవన్నీ ఏదేదో కారణాలు చెప్పి అబద్ధాల కారణాలు, పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా, లేకపోతే ఇంకేదో చెప్పుడు, మేము చేస్తున్నామని చెప్పుడు ఎందుకు? ప్రజల ప్రజలలో ఆ ప్రజలను మభ్య పెడతారు అని నేను చెప్పుకోవాలి. అంటే కార్మికులకు ప్రజలకు ఎట్లా ఉంటది, కార్మికులకు ఎట్లా ఉంటది అంటే యాజమాన్యం ఇస్తా అన్నది, కానీ ఈ డిపెండెంట్ కార్మిక పిల్లలే ఆగుతలేరు అని చెప్పేసి చెప్పడం కోసమా? మరి దేనికోసము ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి? ఎందుకు ఈ లాబింగులు అనే అంశాలు ఉంటాయి? మరి ఏమైనా లంచాలు కావాలా? అధికారులు చెప్పుర్రి. గతంలో కూడా మనం చూసినాం కదా, ఏదైనా లంచాలు అవసరం ఉంటే ఆ ఎవరు పోయి నా వార్తలు చూస్తున్న ఈ సింగరేణి డిపెండెంట్ ఉద్యోగ కార్మిక పిల్లలు ఎవరైనా ఉంటే నిజంగా వా అధికారులను అడుగురి, లంచాలు గిట్లా కావాలా అన్నా, లేదు సార్ మరి కావాలా, మరి అవసరం ఉంటే చెప్పుర్రి, మీ ఖర్చులకు ఏమన్నా ఇస్తామని చెప్పుర్రి, అట్లానే ఏమన్నా ఉద్యోగ అవకాశాలు ఇస్తారు. మరి ఓపెన్ గా ఏదో ఒకటి చెప్పాలి కదా, ఇస్తే ఇస్తామని చెప్పాలి, ఇవ్వకపోతే ఏమని చెప్పాలి. ఇస్తారా కేసు అందులో అన్న వేసి కూరేయకపోతే ఎట్లా పరిస్థితి? ఏం ఆలోచన చేయమంటారు వాళ్ళను? వాళ్ళ కుటుంబ నేపథ్య పరిస్థితులను మీకోసం తిరగమంటారా? ఆ ఉద్యోగం కోసం తిరగమంటారా? కుటుంబ పోషణ కోసం ఆలోచించమంటారా? లేకపోతే వాడి మానసిక స్థితిగతులను ఆలోచించమంటారా? ఈ అన్ని ఆలోచన చేస్తే వాడి మానసిక స్థితిగతి ఇక చెప్పుకోలేని పరిస్థితిగానే మారుతుంది. అందులో గతంలో గోలేటి నుంచి కొత్తగూడెంకు వెళ్ళినప్పుడు అంతకుముందు ఎవరో కార్మికుడు అంటే కార్మికుడు పిల్లవాడు అంటే ఈ బాధితులకు సంబంధించిన వ్యక్తి చనిపోయింది అనేసి కూడా ఆయన పోస్టర్ను కూడా పట్టుకొని తిరిగిన సందర్భం ఉన్నది. ఇవన్నీ నిజాలే మాట్లాడుకునేటి నిజమే. మన దగ్గర కూడా అందుబాటులో ఈ సంబంధిత బాధితులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తా అని చెప్పిన కదా, ఖచ్చితంగా రేపు మాట్లాడి చూపెడతా. ఇది సింగరేణి యాజమాన్యాలకు కావాల్సిన వ్యవస్థ. ఇక విజిలెన్స్ విచారణ పేరిట నాలుగు శతాబ్దాల పాటు సారీ నాలుగు దశాబ్దాల పాటు సింగరేణిలో పని చేయించుకున్న యాజమాన్యం అప్పుడు లేని సమస్యను వారి పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వడంలో మాత్రం చూపిస్తుందని బాధితులు వాపోతున్నారు. ఊర్లో ఒక పేరు, పని వద్ద మరో పేరు ఉందనే సాకుతో వారి వారసులకు ఉద్యోగాలు ఇవ్వకుండానే పెండింగ్ పెట్టింది. దీంతో చాలా మంది కార్మికుల పిల్లలు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. అన్ని పార్టీలు యూనియన్ల నాయకులను కలిసి వినతి పత్రాలు అందజేసి వేడుకున్నారు, అయినా సమస్య పరిష్కారం కాలేదు. కాదు, మీరు ఏ నాయకుడిని కలిసినా ఏ అధికారిని కలిసినా కూడా కాదు. ఎందుకంటే మీరు మీరు నిజంగా నాలుగు దశాబ్దాల కాలంలో మీ తండ్రి గారులు అంటే పన్నెండు వందల మంది కార్మికులు గతంలో సింగరేణి అభివృద్ధికి పాటుపడ్డారు కదా. మీరు చేసిన తప్పు కది, ఆ తప్పు వల్లనే మీకు ఈ ఉద్యోగ అవకాశాలు రావట్లేదు అనే చెప్పుకోవాలి. గతంలో ఊర్లో ఒక పేరు ఉంటుంది, సొంతూరులో ఒక పేరు ఉంటుంది, పనికాడ ఒక పేరు ఉంటుంది. గతంలో ఉన్నదే, గతంలో జరిగిన అంశమే అది. గతంలో ఆధార్ కార్డులు లేనప్పుడు జరిగిన అంశాలే అవి. మీరు మరి మొదట ముందుగానే ఆ అంశాలను మీ సంస్థ ఏర్పాటు చేసినప్పుడే దాంట్లో చెప్పుకునే అంశం ఉండేది కదా. మీరు అట్లాంటి అంశాలను చెప్పుకోలేదు, మరి అట్లాంటి అంశాలను తీసుకోలేదు. అప్పుడు ఆధార్ కార్డు లేదు, బయోమెట్రిక్ లేదు, ఒక ఓటర్ ఐడి కార్డు ఉంటే ఉండేది, లేనోడికి లేదు.
మరి మీరు అప్పుడు ఎట్లా రాసుకున్నారు, మీ అంశాలు ఎట్లా తీసుకున్నారు, ఇప్పుడు వీటన్నిటి గురించి ఎందుకు ఆలోచిస్తారో కూడా ఆలోచన చేయాలి. ఇక ఈ పన్నెండు వందల మంది కార్మిక పిల్లలు ఏ నాయకుడిని కలిసినా, ఏ ట్రేడ్ యూనియన్ కలిసినా లాభాలు ఉన్నాయి. ట్రేడ్ యూనియన్లు వాటి పాట అవి వాడుకుంటాయి, నాయకులు వారి పాట వాళ్ళు వాడుకుంటారు, అధికారులు ఎవరి పాట వాళ్ళదే అనే పరిస్థితి కనబడుతుంది. ఇక డిప్యూటీ సీఎంను కలుస్తామంటే ఎవరు కలుస్తారు? విజిలెన్స్ అధికారులను కలిసినాం, సంస్థ సిఎండ్ఎండితో చర్చిస్తాం, యాజమాన్యం సానుకూలంగా ఉంది, సాధ్యమైనంత త్వరగా డిప్యూటీ సీఎంను కలిసి విజిలెన్స్ పెండింగ్ కేసులన్నీ క్లియర్ చేసేలా చూస్తాం, నెల రోజుల్లో పరిష్కారం లభించే ప్రయత్నాలు చేస్తున్నాం. జనక్ ప్రసాద్ ఎవరు ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్. ఇంకా అడ్వకేట్ జనరల్ కు పంపాం, మారుపేర్ల సమస్యపై న్యాయ సలహాల కోసం అడ్వకేట్ జనరల్ కు పంపాం. ఆ న్యాయ ప్రక్రియ క్లియర్ అయిన తర్వాత మారుపేర్ల ఉద్యోగాలకు ముందుకు వెళ్తాం. ఈ నెల ఇరవైన సమ్మె తర్వాత మారుపేర్ల ఉద్యోగాల ప్రక్రియ వేగవంతం చేసేలా యాజమాన్యంపై ఒత్తిడి చేస్తాం. కోరివి రాజ్ కుమార్, ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి. దశల వారీగా పరిష్కరిస్తాం. మార్చి చివరి వారంలో జరిగిన సమావేశంలో విజిలెన్స్ పెండింగ్ల కేసులపై వేసిన కమిటీ పరిష్కరించేందుకు నిర్ణయానికి వచ్చాం. దశల వారీగా సమస్యలను బట్టి ఉద్యోగాలు ఇచ్చే ప్రక్రియను ప్రారంభిస్తాం. గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలతో భేటీ అయి సమస్యలను పరిష్కరిస్తాం. ఎన్ బలరాం సంస్థ సిఎండ్ఎండి సారు. ఇక ఐఎన్టీయూసీ ఏమో డిప్యూటీ సీఎంను కలుతారట. ఇక అడ్వకేట్ జనరల్ అది అడిగేమో ఏఐటీసీ వాళ్ళు చెప్తున్నారు, న్యాయ సలహాలు తీసుకుంటారట. ఇవన్నీ కాదు కానీ మార్చిలో సమావేశం పెట్టినాం కదా, చెప్పినాము, సమస్యలను బట్టి మేము దశల వారీగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని బలరాం సార్ చెప్తాను. ఏదేమైనా కూడా ఏది ఏమైనా కూడా ఇక ఈ అంశాలు నిజంగా ఎవరికి పనికొచ్చేటి అయితే కాదు నాకైతే.